Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో saggubiyyam అలాగే బొంబాయి రవ్వతో వడియాలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. చేసేయొచ్చండి. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని అరకప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. అరకప్పు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. లేదా మీరు ఒక కప్పు సగ్గుబియ్యం అయినా వేసుకొని చేసుకోవచ్చు, ఒక కప్పు బొంబాయి రవ్వ అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఇలా రెండు వేసి చేయడం వల్ల వడియాల రుచి అనేది బాగుంటుంది. మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ saggubiyyam కలుసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి అరకప్ వరకు నీళ్ళను వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈ నీళ్ళను కూడా పిండిలోకి వేసుకొని కలుపుకోవాలి.
రెండున్నర కప్పుల వరకు నీళ్లు వేసుకొని పిండి అనేది తయారు చేసుకున్నాం. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకో. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకో. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ అలాగే saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతో ఆరున్నర కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళు అనేవి మరిగించుకోవాలి. ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పిండిని ఒకసారి కలుపుకొని నీళ్ళల్లోకి కలుపుకుంటూ వేసుకోవాలి. ఎక్కడ ఉండలనేవి లేకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రెండు నిమిషాలకి పిండి అనేది కొంచెం చిక్కబడుతుందండి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పిండి అనేది కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పదిహేను నిమిషాల పాటు ఈ పిండిని ఉడికించుకోవాలి.
పిండి అనేది ఉడకలేదు అంటే వడియాలు విరిగిపోతాయండి. పిండి బాగా ఉడికితేనే వడియాలు అనేవి చక్కగా వస్తాయి, రుచిగా కూడా ఉంటాయి. అడుగు నుంచి పైకి తీస్తూ కలుపుకోవాలి. పదిహేను నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొత్తిమీర, ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. రుచి చూసి సాల్ట్ని ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. పిండిని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఇది కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారాక పిండి అనేది చిక్కబడుతుందండి. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధముగా ఉండాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మిగిలిన పిండి చల్లారిపోకుండా ఉండడానికి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వడియాలను పెట్టుకుందామండి. ఒక క్లాత్ని తడుపుకొని నీళ్ళేమీ లేకుండా పిండి తీసుకోవాలి. ఇలా రెండు పొరలు. ఇప్పుడు వడియాలను వేసుకుందామండి. ఒక గరిటెడు పిండిని వేసి వదిలేయండి. కొంచెం దూరం దూరంగా గ్యాప్ ఇస్తూ ఇలానే పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, పిండి అనేది చల్లారే కొద్దీ కొంచెం చిక్కబడుతుంది కదండి. ఇలానే పిండి మొత్తం వడియాల్లా పెట్టుకోవాలి. ఇక్కడ నేను వడియాల్ని ఇంట్లోనే పెట్టేస్తున్నానండి. మీరు కావాలంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో అయితే ఫ్యాన్ గాలికి ఆరిపోతాయండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్యాన్ని హై స్పీడ్లో పెట్టుకొని ఆరబెట్టుకోవాలి.
ఇక్కడ నేను మీకు మరుసటి రోజుకి చూపిస్తున్నానండి. వడియాలు అనేవి చక్కగా ఎండిపోయాయి. ఇప్పుడు ఈ వడియాల్ని వెనక్కి తిప్పి చేతిలోకి కొన్ని కొంచెం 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 నీళ్ళని వేసుకుంటూ తడుపుకోవాలి. ఇలా తడిపి రెండు నిమిషాల పాటు అలా వదిలేయాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, క్లాత్ని ఒకసారి లాగితే వడియం అనేది వచ్చేస్తుందండి. క్లాత్ అనేది ఇలా లాగగానే వడియం అనేది వచ్చేస్తుందండి. ఇలానే అన్ని వడియాల్ని తీసుకోవాలి. ఇలా ఇలా వడియాలన్నీ తీసిన తర్వాత వీటిని ఎండలో అయితే ఒక రోజులో ఎండబెడితే సరిపోతుందండి. అదే ఫ్యాన్ గాలికైతే రెండు రోజుల పాటు ఎండనివ్వాలి. ఈ వడియాల్ని ఎండలో అయినా ఎండబెట్టుకోవచ్చు, లేదా ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకోవచ్చు. సగ్గుబియ్యం అలాగే రవ్వ వడియాలు కూడా చక్కగా ఆరిపోయండి. ఇప్పుడు వీటిని నూనెలో వేసుకొని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కాక వడియాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎంత చక్కగా పొంగాయి కదండి. రవ్వ అలాగే సగ్గుబియ్యం వేసి చేయడం వల్ల రుచి కూడా చాలా బాగుంటాయండి. ఇలానే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా వేయించుకొని తీసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నానండి ఎంత క్రిస్పీగా వచ్చాయో వడియాలు అనేవి. ఈ రవ్వ saggubiyyam vadiyalu మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు కూడా ఈ వడియాల్ని చక్కగా ఇంట్లోనే పెట్టేసుకోవచ్చండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.